Hello నమస్తే, నా పేరు నిత్య. ఇప్పటి కాలంలో అన్నిట్లో కల్తీలు జరుగుతున్నాయి. అది ఏ బ్రాండ్ అయినా ప్రజలు కొనాలంటే భయపడుతున్నారు. అందుకని ప్రతి ఒక్కరూ న్యాచురల్గా అన్ని వస్తువులు వాడాలని అలా ఆలోచిస్తున్నారు. సో అలాంటి ఆలోచనతోనే ఈరోజు మనమైతే ఒక గానుగుల షాప్కి అయితే వచ్చేసాం. గానుగుల అంటే అసలు ఏంటంటే నూనె తయారు చేసే మిషన్స్, అంటే నూనె జ- మ- తయారు చేసే ఫ్యాక్టరీ లాగా. ఇక్కడైతే మనం మౌనిక గారు అయితే ఉన్నారు. ఈమె డిగ్రీ చేశారు. ఉద్యోగాలు దొరకకపోవడంతో సొంత కాళ్ళ మీద నిలబడాలనే ఉద్దేశంతో ఈ గానుగుల నూనె షాప్ అయితే స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఆమెను కలిసి మాట్లాడదాం. అసలు ఈ ఐడియా ఎలా వచ్చింది, దీని పెట్టుబడి ఏంటి, దీని గురించి ఆ, ఈ షాప్ గురించి అన్ని వివరాలు అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. హలో అండి, నమస్తే.
నమస్తే అండి.
మీ పేరేంటండి?
మౌనిక అండి నా పేరు.
ఏం చదువుకున్నారండి?
నేను డిగ్రీ కంప్లీటెడ్ అండి.
మరి డిగ్రీ కంప్లీట్ చేసి షాప్ ఐడియా ఎలా అనిపించ ఎలా వచ్చింది మీకు?
business అనేది ఒక యాంబి మాకు చేయాలని ఒక ఇంట్రెస్ట్ తోటి ఈ ఫీల్డ్‌ని ఎంచుకున్నామండి.
ఉమ్. ఉమ్. మీకు ఈ ఆ, ఈ నూనె షాప్ని స్టార్ట్ చేయాలన్న ఐడియా ఎలా వచ్చింది? ఎవరైనా ఇచ్చారా? ఎవరైనా?
మా నాన్న ఒక దగ్గర చూసి మాకు ఐడియా ఇచ్చారు.
ఉమ్. బాగా వర్క్ అవుతుందా ఇది?
మంచిగానే ఉందండి. రిజల్ట్ అయితే తెలుస్తుంది.
అసలు గానుగ నూనెలు అంటే ఏంటి?
ఇదొచ్చేసి మనం ప్యూర్ అండి.
ఉమ్.
ఏ కల్తీ ఉండదు. ఏది ఉండదు.
ఉమ్.
మనం బయట ఆయిల్స్ కంటే ఇది చాలా తక్కువ వాడొచ్చు.
ఉమ్.
కా బయటదొచ్చేసి కెమికల్ తోటి ఉంటది ఆయిల్. ఇదేమో ప్యూర్. మనం దాన్ని ఒక ఫైవ్ లీటర్స్ వాడితే దీన్ని టూ, త్రీ లీటర్స్‌లో కంప్లీట్ చేసుకోవచ్చు.
ఉమ్. ఇప్పుడు ఈ నూనె తయారీకి కావాల్సిన వస్తువులన్నీ మీరే తెస్తారా?
ఆ! మేమే తెస్తామండి.
ఈ మిషన్లు అన్నీ ఒకసారి ఏంటి, ఈ మిషన్లు ఏ మిషన్ దేనికి వాడతారో కొంచెం తెలి అంటే ఎంత కొన్నారు దీన్ని అన్ని పెట్టడానికి, షాప్ అంతా పెట్టడానికి ఎంత ఖ- ఖర్చు అయింది మీకు, పెట్టుబడి ఎంత పెట్టారు?
ఇదొచ్చేసి five lakhs to six lakhs వరకు అయ్యిందండి విత్ మిషన్.
ఆ, ఏం చేస్తారు దీంట్లో?
దీంట్లో వచ్చేసి ఒక ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ కేజీస్ వరకు పల్లీలు గానీ అన్నీ పడతామండి.
ఆ,
ఇదొచ్చేసి త్రీ టు టెన్ కేజీస్ వరకు పట్టొచ్చు.
ఆ,
అదొచ్చేసి పసుపు మిల్ అండి.
ఆ.
అదొచ్చేసి అల్లం పేస్ట్ గానీ, ధనియాల పొడి గానీ అన్నీ పడతాం అందులో.
ఉమ్. ఎక్కువ ఏ నూనె అమ్ముడుపోతుంది ఇక్కడ?
ఎక్కువ పల్లి పోతదండి.
ఉమ్.
సీజన్ వారీగా ఎళ్తది. ఒక క్లైమేట్‌ని బట్టి ఆయిల్స్ వాడతారు. ఎండాకాలం వచ్చేసి పల్లి ఎక్కువ వాడతారు. సన్‌ఫ్లవర్ ఎక్కువ వాడతారు. మళ్ళీ ఇప్పుడు వ రెయినీ సీజన్‌లో ఎక్కువ నువ్వులు వాడతారు.
ఉమ్.
కుస్మా వాడతారు. క్లైమేట్ బట్టి ఆయిల్స్ వాడతారు.
అలాగే ఆ, ఒక ఒక లీటరు నూనె రావాలంటే ఇట్లా ప- పల్లీల నూనె కావాలంటే ఎన్ని ఎంత?
మనం ఒకొచ్చేసి త్రీ కేజీస్ పల్లీలు పోస్తే ఒక లీటర్ ఆయిల్ వస్తదండి.
ఆ.
అది కూడా పల్లి ఆహ్, మీద ఆధారపడి ఉంటదనమాట. పల్లీలు కొంచెం క్వాలిటీ ఉంటే ఆయిల్ మంచిగా వస్తది. కొంచెం చిన్నగా ఉండి తక్కువ ఉంటే ఆయిల్ తక్కువ వస్తది.
పల్లీలో కూడా ఏమైనా స్పెసిఫిక్ రకాలు వాడతారా? ఏ పల్లి అయినా పర్లేదా?
ఏ పల్లి అయినా పర్వాలేదండి.
ఉమ్.
కానీ ఒక గుజరాత్ పల్లి వచ్చేసి దొడ్డుగా ఉంటది కాబట్టి ఆయిల్ ఎక్కువ వస్తుంది అట్లా. మన లోకల్ పల్లి అయితే ఆయిల్ కంటెంట్ తక్కువ ఉంటది. కాకపోతే క్వాలిటీ మన పల్లి ద్వారానే క్వాలిటీ ఎక్కువుంటది.
ఎంత కమ్ముతా? ఆ. ఉమ్.
ఇట్లా.
ఎంత అమ్ముతారు లీటర్ నూనె ఏదన్నా?
ఒక లీటర్ ప- నూనె వచ్చేసి త్రీ ట్వంటీ లీటర్ అండి. పల్లి పల్లి నూనె అండి.
ఏ ఏ నూనె? ఆ.
కుస్మా వచ్చేసి ఫోర్ హండ్రెడ్.
ఉమ్.
ప్రతి ఒక్క ఆయిల్ ఇక్కడనే, నువ్వులు, కుస్మా, సన్ఫ్లవర్, పల్లి, కొబ్బరి అన్ని ఆయిల్స్ ఇక్కడే పడతాము.
ప్యాకెట్ నూనెకి ఈ నూనెకి తేడా ఏంటి?
దానికి దీనికి చాలా తేడా అండి. అది వచ్చేసి మనకి ఏంటంటే రిఫైన్డ్ అయిన ఆయిల్, క్రూడ్ ఆయిల్ని తెచ్చి రిఫైన్ చేస్తారు.
ఉమ్.
ఇదేమో అలా ఉండదు.
ఉమ్.
మనకు మంచి క్వాలిటీ తోటి ఇది ఆయిల్ తీస్తాం కదా అట్లా.
మీరు ఈ రా మెటీరియల్ నుంచి ఈ రా మెటీరియల్ అంతా ఎక్కడి నుంచి తెప్పిస్తారు మీరు?
ఒక్కొక్క దగ్గర నుంచి, అనంతపూర్ నుంచి పల్లి వస్తుందండి.
ఆ.
కొబ్బరి వచ్చేసి కేరళ, కర్ణాటక నుంచి వస్తుంది.
ఉమ్.
ఒక్కొక్కటి ఒక్కొక్క దగ్గర తెప్పిస్తామండి అట్లా.
ఇప్పుడు ఆయిల్ మీరు చేసేటప్పుడు వేస్ట్ అనేది మిగిలిపోతుంది కదా, ఆ వేస్ట్ అంతా ఏం చేస్తారు?
ఆ. ఫీడ్కి వెళ్ళిపోతుందండి మనకు కోళ్ళ ఫామ్కి కానీ, బర్రెలు ఉన్న వాళ్ళు అది తీసుకెళ్తారు, అట్లా ఉంటుందండి.
ఉమ్. సో ఏదైతే వేస్ట్ కాదు.
వేస్ట్ ఏం కాదు. కాకపోతే సన్ఫ్లవర్, కుస్మా అయితే ఎక్కువ ఎవరు పర్చేస్ చెయ్యరు, అట్లా ఉంటుంది.
ఉమ్. ఏ ఏ దానికి ఏ అంటే ఇప్పుడు ఇప్పుడు పల్లీల నుంచి వచ్చే వేస్ట్ ఏవి ఎక్కువగా తింటాయి అనిమల్స్?
ఎక్కువగా అది బర్రెలకు కానీ కోళ్ళకు కానీ ఎక్కువ వెళ్తాయండి.
అదెంత అమ్ముతారు కేజీ?
అది క్లైమేట్ బట్టి ఉంటుందండి. ఒకసారి థర్టీ ఫైవ్, ఒకసారి థర్టీ, ఒకసారి ట్వంటీ ఎయిట్ అట్లా పోతుంది అంతే.
ఆ. ఇంకా కొబ్బరిది, కొబ్బరి నుంచి వచ్చే వేస్ట్ అది ఒక కింటా పల్లీలకి ఎంత నూనె తయారవుతుంది?
అది కూడా సేమ్ అలానే ఉంటుంది. మనకు ప పది కేజీలకు వచ్చేసి నాలుగు కేజీల ఆయిల్ వస్తుందండి. అట్లా అంటే కింటాకి ఫార్టీ లీటర్స్ వరకు వస్తుంది.
వేస్ట్ ఎంత వస్తుంది?
వేస్ట్ దాన్ని తీసేసి ఇది క్యాల్కులేట్ చేసుకోవాలి మనం.
కింటా పల్లీలకి నలభై కేజీలు అంటే కేజీ ఎంత ప్రకారంగా అమ్ముతారు?
త్రీ సిక్స్టీ కేజీ అమ్ముతాం ఆయిల్, లీటర్ వచ్చేసి త్రీ ట్వంటీ అమ్ముతాం.
అంటే నలభై కేజీలకి ఎంత వస్తుంది?
ఫోర్టీన్ ఫార్టీ వస్తుందండి.
ఇప్పుడు క్వింటా పల్లీలకి నలభై లీటర్ల నూనె వస్తుంది. సో పదిహేను వేలు వస్తుంది. పెట్టుబడి ఎంత అవుతుంది?
మనకు పెట్టుబడి పల్లీల కాస్ట్ ఇప్పుడు ఇది వచ్చేసి థర్టీ రూపీస్ కేజీ లెక్క మనకు పడుతుందండి పట్టడానికి. పల్లీల cost nine thousand to ten thousand వరకు పడవచ్చు ఒక్కొక్కసారి. మనకు వచ్చేసి ఒక ఒక బాటిల్ మీద ఒక ట్వంటీ రూపీస్ థర్టీ రూపీస్ వస్తుందండి. అట్లా twenty thirty rupees
ఒక బాటిల్ మీద twenty to thirty rupees profit వస్తుంది. క్వింటా పల్లీలకి ఎంత లాభం వస్తుంది?
ఒక ఫైవ్ సెవెన్ వరకు వస్తుందండి.
ఇప్పుడు సెవెన్ వరకు ప్రాఫిట్ వస్తుంది. ఇప్పుడు ఈ వేస్ట్తో కలిపి కూడానా?
వేస్ట్తో కలిపి సెవెన్ వస్తుంది.
మొత్తం రోజుకి ఎన్ని క్వింటాలు అవుతుంది?
మేము రోజు వచ్చేసి ఒక క్వింటాల్ పడతామండి. రోజు టూ యూనిట్స్ ఉంటాయి, టూ యూనిట్స్ కలిపి ఒక క్వింటాల్ పడతాం.
ఎక్కువ ఏది తీసుకుంటుంటారు ఇక్కడ?
ఎక్కువ పల్లీయే తీసుకుంటారండి. నువ్వులు వచ్చేసి ఇప్పుడు పచ్చళ్ళ సీజన్లో ఎక్కువ నువ్వులు, పల్లి పోతాయి. మిగతా టైమ్స్లో వీక్లీ వన్స్ ఒకరు నువ్వులు వాడతారు, ఒకరు సన్ఫ్లవర్ వాడతారు, అలా వాడతారు.
రోజుకి ఏడు వేలు లాభం అంటే నెలకు ఒక రెండు లక్షల లాభం వస్తుందా?
అంతే, ఒక్కొక్క రోజు ఒక్కొక్కలా ఉంటుంది కదా. ఒక రోజు టెన్నే పోతుంది, ఒక రోజు మొత్తమే పోదు ఆయిల్. మనకి సాటర్డేస్ కానీ ఇలా పోవు కదా.
ఏ సీజన్లో ఏ నూనె ఎక్కువగా వాడతారు, కొనడానికి వస్తారు?
సన్ ఎక్కువ రైనీ సీజన్లో కుస్మా నువ్వులు వాడతారండి. వింటర్లో కూడా సేమ్ అలానే వాడతారు. ఇప్పుడు వచ్చేసి సమ్మర్ కాబట్టి పల్లి ను పల్లి ఎక్కువ వాడతారు.
అన్ని నూనెల కన్నా ఏ నూనె ఆరోగ్యానికి చాలా మంచిది అనుకుంటున్నారు?
కుసుమ నూనె చాలా మంచిదండి. ఎందుకంటే జీరో ఫ్యాట్. సేమ్ మనం బయట ఆయి ఆలివ్ ఆయిల్ ఎలా తింటామో ఇక్కడ కుసుమ నూనె అలా ఉంటుందండి.
మీ దగ్గరకు వస్తుంటారా రోజు కస్టమర్స్ నూనె తీసుకోవడానికి?
రెగ్యులర్గా వస్తారండి.
కుసుమ నూనె సేల్ ఉందా?
చాలా బాగుంటుందండి.
కొబ్బరి నూనె మంచిదా, పల్లీల నూనె మంచిదా వంటకి?
కొబ్బరి నూనె బాగుంటుంది వంటకంటే తినే వాళ్ళ కెపాసిటీ ఉంటే కొబ్బరి చాలా మంచిది.
ఒకసారి ప్రాసెసింగ్ చూపిస్తారా, ఎలా నూనె తీస్తారనే విధానం? ఎక్కడైతే మనం చూస్తున్నాం ఫస్ట్ మిషన్లో అయితే కొబ్బరి అయితే వేసారు, దాని తర్వాత మిషన్ అయితే ఆన్ చేస్తున్నారు. ఇప్పుడు మిషన్ ఆడించేటప్పుడు వాటర్ కలుపుతారా?
కొన్ని వేయాలండి, ఒక హండ్రెడ్ ఎంఎల్ అలా పోయాలి అంతే.
ఎందుకలా?
ఆయిల్ వాటర్ ఎందుకు చల్లాలంటే పొడి కాకుండా చల్లాలి అంతే.
ఆహా.
దాన్ని ఆయిల్ ఒక ముద్దలాగా తయారు కావడానికి వాటర్ చల్లాలి.
ఎంతసేపు పడుతుంది ఇప్పుడు ఇదంతా నూనె అవ్వాలంటే?
ఒక త్రీ కే ఒక త్రీ కేజీస్ పోసాం కాబట్టి ఒక మనకు హాఫ్ అన్ అవర్ వరకు టైం పడుతుంది.
ఇప్పుడు ఆయిల్ ఇప్పుడు మీరు ఫిల్టర్ అయిన వెంటనే మనం వాడేయచ్చా?
ఒక టూ డేస్ త్రీ డేస్ తర్వాత వాడుకోవాలండి.
ఎందుకు అలా? త్రీ
అది ఒక ఒక థిక్నెస్ వస్తుంది కదా, అది పోయి సెట్ డౌన్ కావడానికి అంత టైం పడుతుంది.
ఆహా. సో మీరు అంటే ఎవరికన్నా ఎవరైనా కొనడానికి వస్తే మీరు త్రీ డేస్ తర్వాత ఇస్తారు వాళ్ళకి.
మేము ఇస్తాము. కొందరు లైవ్గా కావాలనుకుంటే అప్పుడే తీసుకెళ్ళి ఒక two days three days stop చేసుకున్నాక వాళ్ళు యూజ్ చేసుకుంటారు.
సో మీరు స్టాక్ మెయింటైన్ చేస్తారు ఇవన్నీ ఆయిల్స్.
స్టాక్ ఎప్పుడు ఉంటుందండి, మా స్టాక్ మొత్తం ఎప్పుడు రెడీగా ఉంటుంది. ఇది వచ్చేసి పల్లి ఆడిచ్చాము నిన్ననే. ఇది వచ్చేసి పల్లి ఆయిల్ అండి, నిన్ననే ఆడిచ్చి.
అదే ఇది నిన్న పట్టారా?
ఇది నిన్న పట్టామండి.
ఎన్ని రోజుల తర్వాత దీన్ని అమ్మడం స్టార్ట్ చేస్తారు?
ఇది వచ్చేసి రేపు రేపు స్టార్ట్ చేస్తాము.
రేపటి లోపల అమ్మేయచ్చు. ఇంకా అంటే ఏ ఆయిల్స్ స్టాక్లో పెడతారు, ఏ ఆయిల్స్ ఫ్రెష్గా ఇస్తారు అంటే?
అమ్మ ఎస్. ప్రతిదీ స్టాక్ ఏముండదండి, మినిమం త్రీ డేస్ వరకు ఉంటుందండి అంతే.
ఇప్పుడు ఇప్పుడు బయట కూడా ఆయిల్స్ దొరుకుతుంటాయి, దానికి దీనికి డిఫరెన్స్ ఏంటి?
బయట ఆయిల్స్కి అదే ప్యాకెట్లో వచ్చేసి మనకి ప్యూర్ ఉండదు కదండి, రిఫైన్డ్ ఉంటుంది మొత్తం. అది రిఫైన్డ్ అంటే కూడా మనకు క్రూడ్ ఆయిల్ తెచ్చి రిఫైన్ చేసి మనకు అమ్ముతారు. ఇదేమో ప్యూర్ ఆయిల్ తీస్తాం కదా, ఎక్స్ట్రాక్ట్ చేసి మనం ఇచ్చేస్తాం కదా అట్లా.
ఇప్పుడు ఈ మొత్తం ఈ సెటప్ మీకు ఎంత ఖర్చు వచ్చింది?
ఇది వచ్చేసి త్రీ ల్యాక్స్ పడ్డదండి.
మొత్తం సెటప్ మొత్తం కలిపి ఇది ఇది ఒక్కటి త్రీ త్రీ ల్యాక్స్ పడింది.
ఇది ఒక్క సెట్ వచ్చేసి త్రీ ల్యాక్స్ పడ్డది.
సో మొత్తం ఇక్కడ ఇదంతా సెటప్ చేయడానికి ఎంత ఎంత మొత్తం ఇన్వెస్ట్మెంట్ ఎంత చేశారు?
ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి మనకి ట్వంటీ ఫైవ్ దాకా వచ్చిందండి.
ట్వంటీ ఫైవ్ వరకు వచ్చింది. సో ఇది మొత్తం ట్వంటీ ఫైవ్ మీరు ఇన్వెస్ట్ చేశారు కదా, అంత రాబడి వచ్చిందా వెనక్కి?
నెలకి అంటే ఒక్కొక్క దాంట్లో ఒకటి ఆయిల్ మీదనే కాదు కదా, పసుపు కూడా అమ్ముతాం.
నెలకి ఎంత లాభం వస్తుంది?
ఆయిల్ వచ్చేసి మనకు మంత్లీ వచ్చేసి ఫిఫ్టీ వరకు వస్తుంది పర్ మంత్. ఫిఫ్టీ థౌజండ్ మన పెట్టు మనకు రావాల్సింది.
ఓన్లీ ఆయిల్ మెషినరీకి ఎంత ఖర్చు అయింది?
ఓన్లీ ఆయిల్ చిన్నదానికి వచ్చేసి త్రీ, పెద్దది వచ్చేసి ఫైవ్ అండి.
ఫైవ్.
కాదండి, ఇప్పుడు సేమ్ ఇప్పుడు ఈ ఆయిల్ మామూలుగా మనం బయట కొనే ఆయిల్ ఒకే మోతాదులో వాడాలా లేకపోతే డిఫరెన్స్ డిఫరెన్స్గా వాడాలా?
అది వచ్చేసి ఫైవ్ వాడితే ఇది వచ్చేసి త్రీ టూ వాడాలండి. అంతే స్పూన్స్.
స్పూన్స్ ఎందుకు ఎందుకు అలా అంటే?
ఇది థిక్నెస్ ఎక్కువ ఉంటుంది, దీని కంటెంట్ ఎక్కువ ఉంటుంది, ఆయిల్ కంటెంట్. అది వచ్చేసి రిఫైన్ చేసారు కాబట్టి ఆయిల్ కంటెంట్ తక్కువ ఉంటుంది కదా అలా.
సో ఆరోగ్యానికి ఏది అంటే ఏ నూనె ఎక్కువ అంటే మీరు చెప్పారు కుసుమ నూనె.
కుసుమ నూనె
ఇప్పుడు కొబ్బరి నూనె ఎక్కువగా తాగుతున్నారు, కొబ్బరి నూనె ఆరోగ్యానికి మంచిదని చెప్తున్నారు.
అంటే అది ఫ్యాట్ లాస్ అండి, దాంట్లో జీరో ఫ్యాట్ ఉంటుంది అనమాట. అది ఎక్కువ పనిచేస్తుంది.
సో మీరు ఎన్నేళ్ళ నుంచి ఇది స్టార్ట్ చేసా స్టార్ట్ చేశారు?
త్రీ ఇయర్స్ అయింది.
త్రీ ఇయర్స్ అయిందా? మంచి లాభాలు జరుగు వస్తున్నాయా?
లాభాలంటే ఇక్కడ ఇంకా అంత డెవలప్ కాలేదు ఇక్కడ ఏరియాలో.
ఇప్పుడైతే వస్తుంది క్రూడ్ ఆయిల్, ఇది అన్ఫిల్టర్డ్. దీన్ని మరీ ఫిల్టర్ చేసి అంటే రెండు మూడు రోజులు ఇలాగే ఉంచిన తర్వాత అప్పుడు ఈ ఆయిల్ అయితే అమ్మడ అమ్ముతారు అనమాట. అప్పుడు ఉపయోగించుకోవచ్చు. ఇదిగైతే చూస్తున్నాం ఫ్రెష్ కోకోనట్ ఆయిల్, ఇదంతా ఇప్పుడే ఫ్రెష్గా తీస్తున్నారు మిషన్లోంచి. ఇదంతా ఫిల్టర్ అవ్వడానికి టూ త్రీ డేస్ పడుతుందంట. ఇదైతే ఆయిల్ని అలాగే వదిలేస్తారు. సో దానిపైన వచ్చే ఏదైతే డస్ట్ అంతా అంటే కొబ్బరి ఇది పొడి ఉంటుందో అదంతా కిందికి వచ్చేసి ప్యూర్ ఆయిల్ అనేది బయటకు వస్తుంది. దాని తర్వాత ఫ్రెష్ ఆయిల్ అనేది ఇట్లా వైట్గా వస్తుంటుంది. ఇది ఫ్రెష్ ఏనా అండి? ఇది ఫ్రెష్ నూనెనా?
ఆ, ఇది ఫ్రెష్ ఫ్రెష్ అండి. ఇప్పుడు అది పట్టాక త్రీ డేస్ తర్వాత ఇలా అవుతుందండి.
ఇప్పుడైతే మనం ఇప్పుడు కొబ్బరి వేశారు కదా, ఇదంతా ఫిల్టర్ అయ్యాక ఏదో క్రూడ్ ఆయిల్ వస్తుందో ఇది ఫిల్టర్ అయ్యి సెట్ కావడానికి సెట్ అయ్యి ఒక టూ త్రీ డేస్ తర్వాత ఇలా వైట్గా అయితే మారుతుంది. ఇది సెట్ కావడానికి టూ త్రీ డేస్ పడుతుంది అనేది వాళ్ళు చెప్తున్నారు. సో ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత టూ త్రీ డేస్కి మనం వాడడం స్టార్ట్ కా చేయొచ్చు అని కూడా వాళ్ళు చెప్తున్నారు. దీన్ని ఫిల్టర్ చే అంటే ఆయిల్ చేసిన వెంటనే అమ్మరు, ఇది సెట్ అవ్వడానికి ఈ కొబ్బరి కొబ్బరి అట్లా కొబ్బరి నూనె వాడడం వల్ల వచ్చే లాభాలు ఏంటి?
మనకు ఫ్యాట్ లాస్ అవుతుంది, కొలెస్ట్రాల్ ఫ్రీ ఉంటుంది, మన బాడీ కూడా హెల్తీగా ఉంటుందండి. ప్రతి రోజు పొద్దున్నే గోరెచ్చని నీళ్ళలో ఒక టూ త్రీ డ్రాప్స్ వేస్తే కూడా మనకు ఫ్యాట్ బర్నింగ్ స్టార్ట్ అవుతుందండి.
ఇప్పుడైతే ఇదేంటండి ఇక్కడ డ్రమ్లో ఏంటో ఇదంతా ఉంది, పౌడర్ పౌడర్ ఏంటిది?
దీని వేస్టేజ్ అండి అది. దాన్ని వచ్చేసి మనం ఫీడ్కి పంపించేస్తాం. కొన్ని గో కోళ్ళకు కానీ బర్రెలకు కానీ తీసుకెళ్తారండి.
వచ్చి తీసుకుంటుంటారా దీన్ని?
వాళ్ళు తీసుకెళ్తారు.
ఎలా అమ్ముతారు? క్వాంటిటీ ఎంత అమ్ముతారు? ఏ రేట్కి అమ్ముతారు?
మనకి అన్నీ కలిపి ఇంత అని ఉంటుందండి. అన్నీ ఒక టూ త్రీ క్వింటల్స్ అయితే అంత అని అమ్ముతామండి.
ఒకేసారి ఇట్లా టూ త్రీ క్వింటాస్ అనుకొని అమ్ముతారు. ఎంత అమ్ముతారు ఒక క్వింటా?
ఇంత అనేది ఏమి ఉండదండి. ఒక్కొక్కసారి ఒక్కొక్క రేట్ ఉంటుంది. ట్వంటీ రూపీస్ ఒకసారి అవుతుంది, ఫిఫ్టీన్ రూపీస్ ఒకసారి వెళ్తుంది, అలా బట్టి ఉంటుంది.
సీజన్ని బట్టి ఉంటుంది. Thank you అండి. ఓకే, చూసారు కదండి గానుగ నూనె ఎలా తయారవుతుంది, గానుగ నూనె అంటే ఏంటో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి మన channel. Please like, share and subscribe. Thank you.